ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైనా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికైనా సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక రాయలసీమ వాసిగా కూడా రాయలసీమ ప్రయోజనాల కోసం పనిచేయలేదని, రాయలసీమ కష్టాలు కన్నీళ్లు తుడవడానికి చేసిన ప్రయత్నం అంటూ ఏమీ లేదని, రాయలసీమ దుర్భిక్షం పోగొట్టడానికి తాను చేసిన ప్రయత్నమేమీ లేదు అని, చివరికి రాయలసీమకు హక్కుగా రావాల్సిన నీళ్ల వాటాను నెరవేర్చడానికి కూడా తాను చేసిన నామమాత్రపు ప్రయత్నం కూడా లేదు అని అక్కడి సమాజం నుంచి ఇప్పటికే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు, నా కోరిక మేరకు నా వినతి మేరకు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను ఆపేశారు, కావాలి అనుకుంటే మీరు నిజ నిర్ధారణ కమిటీని పంపించండి, నేను చెప్పిన తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ఆ ప్రాజెక్టు ఆగిపోయింది అని చేసిన వ్యాఖ్యలు మరొకసారి చంద్రబాబు నాయుడు గారి రాయలసీమ వ్యతిరేక వైఖరి మీద పెద్ద ఎత్తున చర్చ జరగడానికి కారణమవుతూ ఉన్నాయి. రాయలసీమ సమాజం దీని మీద తీవ్రంగానే భగ్గుమంటూ ఉంది. రాయలసీమలో నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసం మౌనంగా ఉండొచ్చు, రాయలసీమలోని పౌర సమాజం మాత్రం ఈ అన్యాయం మీద ఎవరో చెప్పారు అని చెప్పి లిఫ్ట్ ఇరిగేషన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఆపేయడం మీద సమాజంలో అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరోపక్క విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాలు నిరసన కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉంది. రాయలసీమకు చెందిన మరికొందరు ముఖ్య నేతలు కూడా రాయలసీమకు చంద్రబాబు గారు చేస్తున్న అన్యాయాన్ని గలమెత్తి ప్రశ్నిస్తూ ఉన్నారు. తాజాగా కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు, తిరుపతి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నేత, టీటీడీ మాజీ చైర్మన్, తాను ఒక వీడియో విడుదల చేశారు. రాయలసీమ ప్రజల ప్రయోజనాలను తన శిష్యుడైన రేవంత్ రెడ్డి రాజకీయ ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాకట్టు పెట్టారు అని, రాయలసీమ ప్రజల కష్టాలు కన్నీళ్లు తుడవాల్సిన మన ముఖ్యమంత్రి తన శిష్యుడైన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చడం కోసం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయడం ఎంతవరకు ధర్మం అని చెప్పి ప్రశ్నించుకుంటూ భూమన కరుణాకర్ రెడ్డి తన శిష్యుడైన రేవంత్ రెడ్డికేమో చంద్రబాబు నాయుడు గారు పన్నీరు, తన సొంత ప్రాంతమైనటువంటి రాయలసీమకేమో చంద్రబాబు నాయుడు గారు కన్నీరు మిగులుస్తున్నారు. శిష్యుడికి పన్నీరట, సీమ ప్రజలకు కన్నీరట అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారు తీవ్రంగానే ముఖ్యమంత్రి మీద విమర్శలు చేశారు.
రాయలసీమ ప్రజల ప్రయోజనాలను నెరవేర్చడంలో చంద్రబాబు గారు ఎప్పుడూ కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు అని, రాయలసీమ ప్రజలకు మేలు జరిగింది అంటే, రాయలసీమ నీటిపారుదల రంగానికి మేలు జరిగింది అంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మేలు జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఆ మేలు కొనసాగింది. మధ్యలో చంద్రబాబు గారి పీరియడ్లో సీమకు ఏమాత్రమూ ప్రయోజనం కలగలేదు అని వ్యాఖ్యలు చేసినటువంటి భూమన చివరికి రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఎలా సమర్థించుకోవాలో తెలియక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మౌనంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి చెలికత్తె పత్రిక అన్నారు. బహుశా వారాంత పలుకుల పత్రిక కావచ్చు. భూమన కరుణాకర్ రెడ్డి గారు దాన్ని ఒక చెలికత్తె, చంద్రబాబు గారి చెలికత్తె పత్రిక అన్నారు. ఆ చెలికత్తె పత్రికలో మాత్రం రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగిపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణమని ప్రభుత్వ వర్గాలు చెప్పాయి అంటూ ఫ్రంట్ పేజీలో విషయాన్ని చెప్పారు. ఎవరా ప్రభుత్వ వర్గాలు? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వర్గాలను కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మారుస్తూ ఆ పత్రిక కథనాలు ప్రసారం చేసిందని, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మొదలుపెట్టిందే జగన్, ఆంక్షలు ఉన్నా కూడా తాగునీటి అవసరాల కోసమైనా అది కట్టి తీరాల్సిందే అని ముందుకెళ్ళింది జగన్. తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ శిష్యుడు రేవంత్ రెడ్డి చెప్పారు అని చెప్పి ఆపేశారు. ఆ విషయం రేవంత్ రెడ్డి చెప్పారు కదా. సో టీడీపీకే డిఫెండ్ చేసుకొని దాన్ని ఏం చెప్పాలో తెలియక వాళ్ళు మౌనంగా ఉంటే ఈ పత్రిక మాత్రం జగన్ మీద అక్కసు ప్రదర్శించడం కోసం తప్పుడు కథనాలు రాసుకుంటూ పోతూ ఉంది. ఇటువంటి చెలికత్తె పత్రికలు మరికొందరు పాలకులు, నాయకులు రాయలసీమ ప్రజలకు కష్టాల్లో కన్నీళ్లు మిగిల్చడంలో భాగమవుతూ ఉన్నారు అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే ఒక వీడియో కూడా విడుదల చేశారు. సో రాయలసీమ పార్టీకి, రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన కొందరు నాయకులు బహిరంగంగానే మాట్లాడుతూ ఉంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళకు కూడా లోపలెక్కడో అసంతృప్తి జ్వాలలు రగులుతూ ఉన్న ప్రస్తుతం అధికార కూటమిలో ఉన్నారు కాబట్టి కక్కలేక మింగలేక అలాగే ఉన్నట్లున్నారు. మీరు అలాగే కక్కలేక మింగలేక ఉంటే చివరికి రాయలసీమ ప్రయోజనాలను కూడా పణంగా పెడుతూ ఉంటే రాయలసీమ ప్రజలు కూడా గమనిస్తారు. ఎప్పుడు ఎక్కడ కర్ర వాల్చి వాత పెట్టాలో ఆ సమాజం కూడా ఖచ్చితంగా తెలుసుకుంటుందని చెప్పి నేనైతే ఆశపడుతూ ఉన్నాను.